ఆంధ్రప్రదేశ్లో అకస్మాత్తుగా కోళ్లకు వింత వ్యాధి వ్యాపిస్తోంది. దాదాపు లక్ష కోళ్లు చనిపోయినట్లు సమాచారం. ప్రభావిత ప్రాంత ప్రజలు కోళ్ల మాంసం తినకూడదని అధికారులు సూచిస్తున్నారు. తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లోని కోళ్లలో ప్రస్తుతం ఒక వింత వ్యాధి వ్యాపిస్తోంది. దాదాపు నాలుగు లక్షల కోళ్లు ప్రభావితమయ్యాయి. సమాచారం అందుకున్న పశు వైద్య శాఖ అధికారులు కోళ్ల ఫారాలలో తనిఖీలు నిర్వహించారు. కోళ్ల నుంచి రక్త నమూనాలను సేకరించి విజయవాడ, భోపాల్లోని పరీక్షా కేంద్రాలకు పంపించారు. ఇది హెచ్ ఫిఫ్టీన్ ఎన్ వైరస్. గత మూడు వారాల్లో ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి ప్రాంతంలో తెలియని వైరస్ కారణంగా లక్షకు పైగా కోళ్లు చనిపోయాయి. మరణానికి ఖచ్చితమైన కారణమైతే ఇంకా తెలియలేదు. అధికారులు మాత్రం ఇది హెచ్ ఫిఫ్టీ ఎన్ వైరస్ అయి ఉండొచ్చునని అనుమానిస్తున్నారు. టీకాలు లేకపోవడం, సరైన నిర్వహణ లేకపోవడం వల్లే ఈ మరణాలు సంభవిస్తున్నాయని నివేదికలు సూచిస్తున్నాయి. గుడ్లు పెట్టిన నిమిషాల్లోనే కొన్ని కోళ్లు చనిపోతున్నాయని రైతులు తెలుపుతున్నారు. ఈ వైరస్ ఇతర కోళ్లలో వేగంగా వ్యాపించి కోళ్ల పెంపకందారులకు పెద్ద నష్టాన్ని కలిగిస్తోంది. ప్రభావిత ప్రాంతాల్లో నివాసితులు కోళ్ల మాంసం తినకూడదని సూచిస్తున్నారు.